Praise the Lord. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామమున మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు. మరి యొక్క ఉదయకాలం ప్రభు యొక్క మాటలు ధ్యానం చేసుకోవటం మనకెంతో ధన్యకరం. మరి ఈ రోజున పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రభు మనకిచ్చిన మాటలను ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం మూడో వచనమును చదువుకుందాం. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచిన నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. హల్లెలూయా. ఈ ఉదయకాలం ప్రభు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఉదయముననే లేచి నీ పడకల యొద్ద నుంచి ఏ దేని గురించి నీవు మరి ఆలోచన చేస్తూ ఉన్నావు? నీ మనస్సు ఎవని పైన ఆనుకొని ఉన్నది? ఆయన అంటున్నాడు చదువుకున్న వచన భాగములో, ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచినవాడు. ఈ ఉదయకాలం ప్రభు నందు విశ్వాసముంచిన మనతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. పూర్ణ శాంతి గలవానిగా ఆయన కాపాడుతానంటున్నాడు. ఆయన పైన మనము ఆనుకున్నప్పుడు, ఆయన పైన మన మనస్సు ఆనుకొని ఉన్నప్పుడు, ఈ ఉదయకాలము మరి నీ మనస్సు దేనిపైన ఆనుకొని ఉన్నది? దేని విషయం చింతిస్తూ, దేని విషయం భారభరితంగా మరి నీ యొక్క హృదయం, నీ మనస్సు ఉన్నది? ప్రియా దేవుని బిడ్డ, ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఆయన పైనే తన మనస్సును మరి ఆనుకునే విధముగా, ఆధారపడే విధముగా మరి దేవుని యందు నిశ్చింత కలిగి, ధైర్యము కలిగి, సంతోషము కలిగి, సమాధానము కలిగి వారి జీవిత దినాలు ముందుకి కొనసాగిస్తారు. వారిలో విచారము, భయము, ఆందోళన ఉండవు. ఎన్ని శ్రమలు రానివ్వండి, ఎన్ని మరి ఆ, ఇక్కట్లు రానివ్వండి, ఎన్ని కష్టతరమైన మనల్ని బాధించే, మనలను భయపెట్టే పరిస్థితులు ఈ లోకంలో ఎన్ని ఎదుర్కొన్నప్పటికీ కూడా ఆయన మన ఆయనపై మన మనస్సు ఆనుకొని ఉంటే ఆయన పూర్ణ శాంతి గలవానిగా ఆయన కాపాడుతానంటున్నాడు. మరి ఆయన యందు, కేవలము ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని మాత్రమే. అవును, చాలామంది వారికి కలిగిన దానిపైన విశ్వాసం ఉంచుతారు. అది మరి ఉద్యోగం అవ్వచ్చు, వారి యొక్క ధనం అవ్వచ్చు, వారి జ్ఞానం అవ్వచ్చు, మరి వారి యొక్క బంధువులు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన పైన నీ మనస్సు ఆనుకొని ఉంటే ఆయన నిన్ను పూర్ణ శాంతి కలిగిన వానిగా కాపాడుతానంటున్నాడు. బైబిల్ గ్రంథంలో ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయములో ఒక గొప్ప అనుభవం మనకి కనిపిస్తుంది, మనందరికీ కూడా పరిచయం. యోసేపు చూడండి, తన అన్నల చేత అమ్మబడిన వాడుగా ఉన్నాడు ఐగుప్తు దేశానికి. మరి తండ్రికైతే వారు అబద్ధం చెప్పారు, క్రూర మృగము నీ యొక్క మరి యోసేపును చంపి తినివేసినది అని. తండ్రి కుమారుడు చనిపోయాడని దుఃఖములో ఉన్నప్పటికీ కూడా మరి యోసేపును ఐగుప్తిలో ఆ యొక్క పోతీఫరుకి అమ్మివేసినప్పుడు ప్రియ దేవుని బిడలారా, మరి విశ్వాసం ఉంచిన వాడు యోసేపు. యోసేపు యొక్క మనసు ప్రభు పైన ఆనుకొని ఉన్నది కనుక యోసేపు తన ఇంటిని, తన దేశాన్ని, తన ప్రజలను, తన తండ్రికి అందరికీ కూడా దూరంగా ఉన్నప్పటికీ కూడా ఆయన పైన తన మనస్సు ఉన్నది కనుక యోసేపు అక్కడ పూర్ణ శాంతి గలవానిగా ఆయన కాపాడినాడు. ఈ ఉదయకాలము మనము కూడా మనము ఎరుగని ప్రాంతములో మరి మన సొంత వాళ్లకు, మన బంధువులకు దూరముగా ఉన్నప్పటికీ, మరి మన శత్రువుల చేత మనము హింసించబడుతున్నప్పటికీ, బాధింపబడుతున్నప్పటికీ, ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలము నీ మనసు ఆయన పైన ఆనుకొని ఉంటే ఆయన నీ జీవితంలో కూడా అద్భుతాలు చేయగలిగిన దేవుడు, నిన్ను విడిపించగలిగిన దేవుడు, నిన్ను ఆశీర్వదించి లేవనెత్తగలిగిన, ఘనపరచగలిగిన దేవుడు. మరి ముప్పై తొమ్మిదో అధ్యాయంలో మొదటి మరి అనుభవం గనక పోతీఫరు తను మరి యెహోవా తనకి తోడయుండి తనని ఆశీర్వదించడము గమనించి మరి తన ఇంటి పైన విచారణకర్తగా చూడండి గొప్ప అధికారాన్ని ఇచ్చివేశాడు. ఒక బానిసగా మరి అమ్మబడి కొనబడి ఒక దాసుడుగా, ఒక బానిసగా వెళ్ళిన యోసేపుని ఒక అధికారిగా నియమించాడు. రెండవ అనుభవము, చెరసాల నాయకుడు కూడా ఆ చెరసాలలో బంధించబడినప్పుడు మరి పోతీఫర్ యొక్క భార్య నింద వేసింది, అవమానించింది. మరి మరణ శిక్ష విధించవలసిన సమయంలో యోసేపు తను చేయని నేరానికి శిక్ష అనుభవిస్తున్నప్పటికీ ఆ చెరసాల నాయకుడికి కూడా దేవుడు స్వాధీనపరుచుకున్నాడు. మరి యోసేపు మరి తన యొక్క ఆ చెరసాలలో ఉన్న ఆ ఖైదీలందరికీ కూడా పైన విచారణకర్తగా నియమించాడు. మూడవది ఫరో, ఐగుప్తు రాజు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క రాజు కూడా మరి బంగారపు ఉంగరమును పెట్టి మరి ఆ సింహాసనం మీద కూర్చుండబెట్టి యోసేపుకు అధికారం ఇచ్చాడు. అవును, ఒక రాజుగా మరి యోసేపును నియమించడం జరిగినది. సింహాసనం తప్ప మొత్తము నీదే, నీ స్వాధీనములోనే అని చెప్పేసి యోసేపుకు సమస్త ఆ ప్రజలను, ఆ పరిస్థితులను, బాధ్యతలను అప్పగించిన వాడుగా ఉన్నాడు. ఎవని పైన యోసేపు మనసు ఆనుకొని ఉన్నది? యేసుక్రీస్తు పైన. అందుకే ఎన్ని పరిస్థితులు ఉన్నప్పటికీ మరి కుటుంబం అంతా కూడా తన సహోదరులు తను చేయని నేరానికి తనని శిక్షించి మరి బానిసగా అమ్మివేసినప్పటికీ కూడా ఆయన యోసేపు దేవుని యందు విశ్వాసం ఉంచాడు. ఆయన వాగ్దానాన్ని నమ్మాడు.
నేను నమ్ముకున్న నా దేవుడు నమ్మదగిన వాడు, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు, నిర్నిమిత్తముగా ఆయన ఎవరిని ఎన్నడూ బాధింపడు. యోసేపు ఎప్పుడు ఏ తప్పు కూడా, నేరము కూడా, ఏ పాపము కూడా, ఏ అపవిత్రత కూడా చేయని పరిశుద్ధుడు. అటువంటి పరిశుద్ధునికి ఇటు కష్టతరమైన పరిస్థితులు ఎదురైనప్పటికీ, శోధించబడుతూ మరి చేయని నేరానికి శిక్షకు గురవుతున్నప్పటికీ కూడా యోసేపు మనసు క్రీస్తు పైన ఆనుకొని ఉన్నది కనుక యోసేపుని దేవుడు పూర్ణ శాంతి గలవానిగా కాపాడాడు. ఎందుకంటే యోసేపు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాడు. ఈ ఉదయకాలము నీవు కూడా ఆయన పైన నీ మనసు ఆనుకొని ఆయన యందు విశ్వాసముంచు సహోదరి సహోదరుడా, ఆయన నిన్ను కూడా పూర్ణ శాంతి గలవానిగా కాపాడుతానని ఉదయకాలం వాగ్దానం ఇస్తున్నాడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. యోసేపు వంటి చెరగలిగిన పరిస్థితుల్లో, నిందించబడుతున్న పరిస్థితుల్లో నీవు కూడా ఉన్నట్లయితే ఆయన నిన్ను త్వరలో హెచ్చించబోతున్నాడు, విడిపించబోతున్నాడు. ఇటు కృప ప్రభు మనకి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాలము తండ్రి నీ యొక్క వాక్కు చేత మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎవని మనసు నీ పైన ఆనుకొని ఉండునో వారిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదును, ఎందుకనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచినవాడు. అవును ప్రభువా, అటు రీతిగా నీ బిడ్డలను మీరు దర్శించండి, ఉదయకాలము ధైర్యపరచండి, ఆదరించండి, విడిపించండి. ఆ బిడ్డ కన్నీళ్లను, నీ బిడ్డల యొక్క దుఃఖమును నువ్వు చూస్తున్నావు. చెరసాలలో మరి ఆ యొక్క తండ్రి యోసేపుని చూశావు ప్రభువా. పదమూడు సంవత్సరములు తండ్రి నాయన ఎంతో శోధించబడినప్పటికీ నీ సమయములో యోసేపును దేశములో ఒక గొప్ప రాజులాగా నీవు నాయనా ఏర్పరిచావు, హెచ్చించావు, ఆశీర్వదించావు. ఎన్నడూ కూడా ప్రభువా ఏ విషయంలో కూడా కృంగిపోలేదు, వాగ్దానాలను మరి ప్రక్కన పెట్టలేదు, వాగ్దానాన్ని నమ్మాడు, నీ మాటను నమ్మాడు, నీ అందు విశ్వాసం ఉంచాడు, నిన్ను హత్తుకొని జీవించాడు. అటు రీతిగా నీ బిడ్డలను కూడా మీరు ధైర్యపరిచి వారి మనస్సు నీ పైన ఆనుకొని, నీ పైన ఆశ పెట్టుకొని నాయనా నీ మహిమ కొరకు జీవించే కృప, నీ చిత్తమును నెరవేర్చే కృప, నిన్ను ఆనందపరిచే కృప, ఏ శోధనలు వచ్చినప్పటికీ కూడా నిన్ను విడువక నిన్ను హత్తుకొని జీవించే కృప నీ బిడ్డలకి మెండుగా అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.